చెప్పేవాళ్ళు ఎవరెవరు, ప్రకాష్ రావు గారు, ఆ తర్వాత బోడేపూడి రాధాకృష్ణ గారు, అదేవిధంగా వీళ్ళందరూ ఇంకా కూర్చొని మాట్లాడటం, ఏదైనా డిస్కషన్స్ వస్తే.
నాడు స్థాపించినాడు శ్రీ జ్ఞాన విద్యుత్ ప్రవాహిని ఆంధ్ర భాషా విద్యార్థి సంఘ నిలయ గ్రంథాలయంలో స్కూలు తర్వాత వివిధ పుస్తక గ్రంథాలు అన్నింటినీ పఠనంలో ఆసక్తి కనపరిచేవారు. వీరికి 1943వ సంవత్సరంలో మేనమామ గారి ద్వితీయ కుమార్తె రమామణి గారితో వివాహం జరిగింది. అప్పటికి వారి 10వ తరగతి పూర్తి జరుగుతున్నది. వీరికి నలుగురు కుమారులు, ఇరువురు కుమార్తెలు. మళ్ళీ వారి గురించి విషయాలు తర్వాత తెలుసుకుందాం. ఇప్పుడు మల్లాది వాసుదేవ్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మంచి ప్రాక్టీస్ ఉండేది. సో నేను కొత్తగా ప్రాక్టీస్కి వచ్చిన రోజుల్లో 2-3 ఫైళ్ళు ఆయన దగ్గరికి తీసుకెళ్ళి ఆయన సలహా తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. పక్కనే మా ఇల్లు పక్కనే కాబట్టి తీసుకెళ్తే ఎంత ఓపికగానో ఎంత చక్కగానో విడమర్చి ఆ ఎక్స్ప్లెనేషన్ కానీ అది కానీ చెప్పడం అనేది నాకు ఇప్పటికి కూడా ఇంకా నాకు నా చెవిలో మారుమవుతుంది, కళ్ళలో ఇంకా మా స్మృతి ఇంకా ఉంది. కానీ ఒకటి చిన్న అసంతృప్తి ఏంటంటే అశోక్ గారికి వారి ఫోటో చూసి మేము గుర్తుపట్టలేని పరిస్థితి ఉంది ఇక్కడ. యాక్చువల్లీ ఆయన వాజ్ వెరీ హ్యాండ్సమ్ పర్సనాలిటీ, చక్కగా తెల్లటి రూపంతో మంచి చక్కగా చక్కటి స్వరూపం ఉండేది. ఇప్పుడు ఆ స్వామీజీ అవతారం వేస్తే అది ఎవరిదో అనుకున్నాను నేను. యాక్చువల్లీ అక్కడ మన అడ్వకేట్ యొక్క ఫోటో వేస్తే చాలా బాగుండేదేమో అనిపించింది నాకు. ఒక ఆశ్రమం కాబట్టి పెట్టలేట, ఓకే. కానీ చాలా చక్కటి స్ఫురద్రూపి, మంచి వక్త, చాలా చక్కగా ఏ విషయమైనా స్పష్టంగా చెప్పడంలో ఆయన నేను అబ్జర్వ్ చేశాను దగ్గరుండి. 2-3 కేసులు ఆయన దగ్గర తీసుకెళ్తే ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కానీ అవి కానీ చాలా బాగుండేది. వేరే ఏ మ్యాటర్ అడిగినా కూడా ఆయన నుంచి ఫైల్ తీసేవారు. ఆయన ఒక ఫైల్ తీసి ఈ ఫైల్లో నేను ఈ సమస్యను ఎదుర్కొన్నాను చూడు అనేవాడు. అంటే నాకు అర్థమైందంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఇష్యూస్ని హ్యాండిల్ చేసినటువంటి సీనియర్స్ వాళ్ళు మంచి ప్రాక్టీస్ ఉండగా 60 ఏళ్లకే ప్రాక్టీస్ మొత్తాన్ని అబండన్ చేసేసి.
ఏంటి, ఒక నీళ్ళల్లో ఒక తేలు కొట్టుకోపోతున్నదట, పైన ఒక ముని కుట్టుకున్నట్టు పట్టుకొని పైకి తీసేవారు, అది కుట్టిందట, పక్కన పడేసట. మళ్ళీ అది కుట్టుకోపోతుంది, కొట్టుకోపోతే మళ్ళీ పట్టుకొని మళ్ళీ కుట్టింది, మళ్ళీ వేసట, మళ్ళీ కుట్టుకుపోతుంది. పక్కన ఎవరు ఉన్నవాడు ఏంటి పిచ్చోడు నువ్వు, అదేమో కుడుతున్నదేమో పైకి తీస్తున్నావు అంటే అదే కుట్టే పనేమో దాంది, మంచి పని చేసేదేమో నేను అన్నాను. కాబట్టి ఇప్పుడు కుట్టేవాడు కుడుతూనే ఉంటాడు, మంచి చేసేవాడు చేస్తూనే ఉంటాడు. దేని మీద దాని ఆధారపడి ఉంటుందంటే how you are made అనే దాని మీద ఆధారపడి ఉంటుంది అనేది ఆయన సిద్ధాంతం. ఎవరి నేచర్ ఏదుందో వాళ్ళది ఎన్ని పరిస్థితులు మారినా ఎన్ని విషయాలు విన్నా వాళ్ళు ఎట్లా తయారైనారు అట్లనే ప్రవర్తిస్తారు అని చెప్పడం కోసం ఆయన ఒక ఉదాహరణ.
ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం బార్ అసోసియేషన్ ఖమ్మం నుంచి. విజ్ఞప్తి చేస్తున్నాం.
డాక్టర్ అశోక్ గారికి మరియు ఇతర మల్లాది వాసుదేవ్ గారికి మరియు ఇతర మాదిరాజు రామకృష్ణరావు గారి కుటుంబ సభ్యులకి అందరికీ నా నమస్కారాలు. మన బార్ అసోసియేషన్ మెంబర్స్, అదేవిధంగా అతిథులందరికీ కూడా నా నమస్కారాలు. మాదిరాజు మా నాన్నగారి పేరు హర్కార జగన్నాథరావు గారు. వారు కూడా న్యాయవాదిగా ఖమ్మం కోర్టులో ప్రాక్టీస్ చేశారు. అయితే అప్పుడు అక్కడ మన ట్రంక్ రోడ్లో ఉండేది కోర్టు, అక్కడ ఉన్నప్పుడు చేశాడు. నా రామకిషన్ రావు గారి దగ్గర బంధువులు కాకపోయినా, ఏదో రిలేషన్ కాకపోయినా, నాన్నగారు వారు ఒకే ఆఫీసు, నాన్నగారు భార్య ఆఫీసులో కలిసి జాయింట్గా కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఆ టైంలో మా ఫాదర్ తోటి చాలాసార్లు వారి ఇంటికి పోవడం జరిగింది. అదేవిధంగా రామకృష్ణరావు గారి తండ్రి గారు కూడా మాకు బాగా దగ్గర, మా కుటుంబానికి రెగ్యులర్గా వారానికి ఒకసారి కనీసం మా ఇంటికి వచ్చి మాకు అందరినీ పలకరించి వెళ్ళేవారు. ఆ విధంగా వారితోటి కూడా బాగా రామకృష్ణరావు తండ్రి గారు కాకుండా వారి సిస్టర్ని మా మేనమామ గారికి ఇచ్చారు. రామకృష్ణరావు గారి సిస్టర్ని మా మేనమామ గారికి ఇచ్చారు. ఆ విధంగా కూడా బాగా కుటుంబ తోటి పరిచయాలు ఉన్నాయి. తర్వాత అశోక్ గారు మా బ్రదరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉండేవారు. మా బ్రదర్ సదాశివరావు గారు.
అండా సుధాకర్ రావు గారిని సభ్యులు సన్మానిస్తున్నారు. అమ్ములు జైన్ గారిని.
40 సంవత్సరాలు స్టాండింగ్ వచ్చిందని గుర్తు చేసినందుకు ఈ వంతుగా మా బార్ అసోసియేషన్ జూనియర్ న్యాయవాదులకు సహాయపడే విధంగా నేను ఒక 15,000 రూపాయలు మన జిల్లా జడ్జి గారి ద్వారా ప్రెసిడెంట్ గారికి అందజేస్తున్నాను ఈ సభా వేదిక నుంచి. దానికి సమ్మతం తెలిపి నన్ను అనుమతించగలని ప్రార్థిస్తున్నాను. నాకు రామకృష్ణరావు గారు మేము వచ్చినప్పుడు జీపీగా ఉన్నారు 83లో. నాతో ఆయన పెద్ద తర్వాత ఈ వనప్రస్థానానికి చాలాసార్లు వచ్చాను. అంతకుమించి నాకు పెద్ద వారితో అనుబంధం లేదు. కానీ వారు చూపించిన న్యాయవాదుల వృత్తిలో చూపించిన అడుగుజాడల్లే ఇప్పుడు మన జూనియర్ న్యాయవాదులకు వివరించి వారి స్ఫూర్తిని తెలియజేయవలసిందిగా ఇక్కడ ఉన్న వారిని అందరినీ కూడా ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
All the guests gathered here. I am thankful to the God for keeping surviving today to attend this function. Malladi Vasu గారు చెప్పినట్టుగా, in fact I had to take and rest because of my health condition. I never dispute about it, but I love my profession. నాకు ఆ వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో నా వృత్తి అంత ఇష్టం నాకు. అందుకే not for earning sake, but to argue case and to get satisfaction. Money is secondary. I do come to court if I'm alive, if God permits me to come to the steps of the court. I treat court as temple of justice. It's like గుడి ఎంత నాకు నా కోర్టు కూడా అంతే. ఎందుకని కోర్టు దాడిపోతే దండం పెడతాను, ఎందుకంటే it is temple for us.
Secondly, coming to Madiraju Ramakrishna Rao garu, other facet of మిగతా విషయాలు ఎలాగున్నా కూడా ఒక వ్యక్తి వానప్రస్థానికి రావాలంటే it needs lot of backgrounds. ఆధ్యాత్మికం చాలా కావాలి, చాలా కావాలి. కాబట్టి మనం చూసే రామకృష్ణరావు గారు as lawyer is different. Ramakrishna Rao గారు ఒక జ్ఞాని. వారు చెప్పారు కదా, ఈ చీకట్లో ఉంటుకుంటూ ఇక్కడ ఉన్నారంటే అది వారికి భగవంతుడు సర్వంతర్యామిని వారికి అర్థమైంది, అందుకే ఇక్కడ ఉండగలిగారు. ఇంకో విషయం ఏంటంటే పాములు తేళ్లు ఉన్నప్పుడు కూడా ఆ స్టేజ్కి రావాలంటే వేదాంతం చెప్పడం చాలా ఈజీ, పాటించడం చాలా కష్టం. ఇక్కడ మనం ఇప్పుడు నేను 83 enrollment, ఈ went to ashram 84. I remember we held a meeting in the court. నాకు అది బాగా గుర్తుంది. అది
మాదిరాజు రామకృష్ణారావు గారు మా ఇంటి ఎదురుగానే వారి ఇల్లుండేది, బహుశా ఉన్నది, ఇప్పటికీ ఉన్నది. బహుశా నాకు స్పృహ వచ్చిన కాడ నుంచి నేను ఎరుగుదును సార్ని. సార్ ఇంటి పక్కనే ఒక ఖాళీ స్థలం ఉండేది, అక్కడ ఫుట్బాల్ లాంటివి మేము ఆడుకునేవాళ్ళం. వారి కుటుంబ సభ్యులతో చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళం. ఇప్పటికీ వారి కుమారులు డాక్టర్ అశోక్ గారు అక్కడే ఉంటున్నారు. మా చిన్నప్పుడు వినేది, సారు కోర్టు నుంచి ఇంటికి వచ్చి 5 గంటలకి ఇంటి ముందు వరండాలో కూర్చొని ఉండేవారు. అది ఆ సీన్ ఒకటి నాకు మంచిగా గుర్తున్నది, ఇప్పటికీ అది నా కళ్ళలో తిరుగుతుంటుంది ఆ విషయం. రెండోది, చిన్నప్పుడు వినేది అనమాట, అశోక్ గారు అయితే చాలా తక్కువ చూసినాం, కానీ అశోక్ గారు కాకతీయ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చేస్తుండే వాళ్ళని మేము వింటూ ఉండేవాళ్ళం. అలాగే ఆ బజార్లో ఉన్నటువంటి మిగతా వాళ్ళతో కూడా మాకున్నటువంటి సాన్నిధ్యం వల్ల మేము సార్ని స్ఫూర్తిగా తీసుకొని ఇలా అడ్వకేట్గా వచ్చినాం, ఈ ప్రాక్టీస్కి వచ్చినాం, 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. మమ్మల్ని గుర్తించి సన్మానించినందుకు మాదిరాజు రామకృష్ణరావు గారి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే బార్ అసోసియేషన్ గారికి.
బాగా గుర్తు. నేను అప్పటికే హై స్కూల్కి వచ్చేసాను. హై స్కూల్ దాటింది, కాలేజ్కి వచ్చాను. అప్పుడు జీపీగా ఇంకా అయిపోలేదు, లాస్ట్ టైం ఏదో నడుస్తుంది. ఒకసారి కలెక్టర్ గారు రమణ ఉన్నారు అని ఫోన్ వచ్చింది మా ఫాదర్కి. వస్తే he told the PA, let the collector come and meet me, I will not come to him. అయితే కలెక్టర్ అంటే చీఫ్ సెక్రటరీకి లెటర్ రాశారు. ఏమంటే ఇట్లా గవర్నమెంట్ ప్లీడర్ రాశాను, ఆయన రాయనన్నారు, నన్ను రమణ ఉన్నారు అని రాసి పంపిస్తే ఆయన కామెంట్స్ కోసం మా ఫాదర్కి పంపించారు చీఫ్ సెక్రటరీ. ఆయన చెప్పారు, yes it is true, it is to inform you, bar council conduct says advocate will not go to the client, but client will come to the advocate. This is for your information అని సంతకం పెట్టి పంపించారు. He has not seen anything that is required for a personal rapport with the higher authorities. The dignity of a legal fraternity is more important than all this. This collector at any time might have in future to meet an advocate. He should have been very careful. Just like in Hindi it said, Mujala billi chanch bhi poonch pinch ke peeta hai. Once bitten, twice shy. You can understand it is a lesson to a district collector given to by an advocate. This derives an inspiration for all the legal fraternity. How you derive your inspiration, you stand in the society for.
Narayana గారు సన్మానిస్తున్నారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి జగ్జీవన్ రామ్ గారిని సన్మానిస్తున్నారు. మాదిరాజు రామకిషన్ రావు గారి కుటుంబ సభ్యులతో పాటు జిల్లా ప్రధాన న్యాయమూర్తి జగ్జీవన్ కుమార్ గారిని మరియు రామ్ కిషన్ రావు గారి కుటుంబ సభ్యులు డాక్టర్ అశోక్ గారు, వినయ్ కుమార్ గారు.
చిన్నప్పటి నుంచే ఎంజాయ్ చేసేవాళ్ళు లైఫ్ను. మనం ఎప్పుడు ఎంజాయ్ చేస్తామో తెలియదు. ఇప్పుడున్న పిల్లలకైతే డిగ్రీ తర్వాత కూడా చదివే, అప్పుడేమో పవర్ మారే దశలోనే చదువు ఉండేది. వాడు పరిణతి చెందిస్తే మంచి పొజిషన్లో వెళ్ళేవాడు.
ఇప్పుడు పరిస్థితి నాకు అనిపిస్తుంది, ఇప్పటికీ నేను చదువుకోవాలనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. వానప్రస్థాశ్రమం నాకైతే దూరమే కనిపిస్తుంది. జనరల్గా నేను అంటుంటాను 60 years కాగానే నేను కూడా రిటైర్డ్ లైఫ్ అంటాను, కానీ ఈరోజు కూడా మా పిల్లలు డాడీ ఇంకా నువ్వు పని చేయాల్సిందే అంటారు. ఎందుకంటే నువ్వు పని చేయకుండా ఉంటే మాకు ఇబ్బంది పెడతావని. సో అది సొసైటీ నేను అబ్జర్వ్ చేస్తాను. దాని తర్వాత రామకృష్ణ గారి గురించి అందరూ గొప్పగా చెప్పారు. నేను ఇంకో విధంగా చెప్తాను ఆయన గురించి. ఆయన లైఫ్లో అన్ని స్టేజెస్ చూశారు, కానీ ఇప్పుడు మనం చూస్తున్నది మనకు అందని స్టేజ్లు అన్నీ. ఆ జీపీ రావాలన్నా పీపీ రావాలన్నా ఆ మెరిట్ ఉందో లేదో పక్కన పెడదాం, కానీ ఇంకా వేరే యాంగిల్లో పోవాలి మనం. సో అటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము. ఆయన లైఫ్ మంచిగా ఎంజాయ్ చేసినారు. మనం ఈ 40 yearsలో ఎంత సక్సెస్ తెచ్చినామనేది ఒక్కొక్కళ్ళ ఇండివిజువల్ కెపాసిటీ, ఇండివిజువల్ పర్సెప్షన్తో కనిపిస్తుంది. ఇక్కడ అందరినీ చూస్తుంటే రామకృష్ణరావు గారికి క్లోజ్డ్గా, ఫ్యామిలీ మెంబర్స్గా, ఫ్రెండ్స్గా, నేబర్స్గా, దాని తర్వాత ఖమ్మం వాస్తవ్యులుగా బాగా ఈవెన్ కొందరికి అతని ద్వారా బెనిఫిట్ పొందిన వ్యక్తులుగా కనబడతారు. అందరి గుడ్ విషెస్, అతని గుడ్ విషెసే చెప్పారు, అతని మంచి గురించే చెప్పారు. ఆయన చూస్తుంటే ఎంతో కష్టపడి ఆ స్టేజ్లో వండుకుంటూ 60 years దాటి వెళ్ళిపోవడం, ఇక్కడికి దాటి ఇక్కడికి రావడం, దాని తర్వాత పరమపదించడం. తర్వాత మా భక్తులలో ఒకటి మన మాధవరావు గారి అట్మాస్ఫియర్ ఉంది, ఆశ్రమంకు తగ్గట్టుగా ఉంది. ఈ ప్రతి అదే ఇంకొకరు వ్యక్తుల మాటలు చెప్పారు. ఒక్కొక్క కొన్ని ఇక్కడ చెట్లు పెట్టినట్టు కనబడుతుంది, కొన్ని చెట్లు మిస్సింగ్ ఉన్నాయి, కానీ ఆయన ఏదో ఆలోచనలో ఉండి పెట్టినట్టున్నారు. అన్నీ రౌండ్గా కనబడుతున్నాయి నాకు, స్క్వేర్గా లేకుండా రౌండ్గా కనబడుతున్నాయి. ప్రాబబ్లీ దానికి కూడా సైంటిఫిక్గా ఏమైనా ఉందేమో తెలుస్తుంది నాకు. సో నేను ఇక్కడికి ఆల్మోస్ట్ ఆల్ 10 months అవుతుంది. ఈ 10 months 10 ఇయర్లో ఇది రెండో అకేషన్ ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్లో గడపడం. దాని తర్వాత ఈరోజు రెండు విషయాలు. ఒకటేమో ఆయన స్టాచ్యూ మనము ఇనాగ్రేట్ చేసుకోవడం, తర్వాత 40 years complete చేసుకున్న అడ్వకేట్స్ని ఈరోజు సన్మానించుకోవడం.
ఇక్కడ మీ గురించి చెప్పాలి అంటే ఒక జడ్జి గారు మామూలుగా నాకు జనరల్గా నేను ఖమ్మం కోరుకొని స్టేషన్ కొంచెం ఆ ఇంటికి దూరం ఉంటుంది కనుక నేను ఖమ్మం కోరుకోలేదు ఎప్పుడు. కానీ ఆ జడ్జి గారిని చూడగానే చెప్పారు, అక్కడికి పోతే గుంటూరు అట్లా కాకుండా వరంగల్ ఖమ్మం డిఫరెంట్ ఆస్పెక్ట్లో ఉంటుంది, సివిల్ యాంగిల్లో చాలా మంచి బార్ అని చెప్పడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కొందరు నా ముందు ప్రాక్టీస్ చేసిన సివిల్ లాయర్స్ని చూశాను. మంచి అడ్వకేసీ ఇక్కడ ఉంది. క్లయింట్ మాత్రం అన్యాయం చేయకుండా ఉండే అడ్వకేసీ నేను చూశాను. ఫైట్ లాస్ట్ వరకు, లాస్ట్ మినిట్ వరకు ఫైట్ కంటిన్యూ చేస్తారు నా కోర్టులో చూశాను. సో ఇన్ని గుణాలు ఈ బార్కు వచ్చినాయనంటే వాళ్ళ సీనియర్స్ వదిలిపెట్టిన ఇంప్రింట్స్ అవి. తప్పకుండా ఇదే దాని హాస్పిటాలిటీని, ఇదే అడ్వకేసీని కంటిన్యూ చేస్తారని ఆశిస్తూ ఈ
మూసుకొని శ్వాసను గమనిస్తే, శ్వాస అంటే ప్రకృతి, విశ్వానికి కనెక్ట్ అయిపోతాం మనం. మన ఇల్లే వానప్రస్థాశ్రమంగా మనం తీర్చిదిద్దుకోవచ్చు. ఇల్లు అనేది మనకి సుఖాలనిచ్చే వసతి గృహం కాదు, మనకి మోక్షాన్నిచ్చే గర్భగుడి, మనం ఎవరో తెలిపే ధ్యాన మందిరం, మనకి జ్ఞానాన్ని ఇచ్చే జ్ఞాన మందిరం. అందుకే అయ్యాడు ఆ గృహస్థుడే మహా ఋషి అని ఆచార్య నాగార్జున గారు అంటారు. కాబట్టి మన ఇంటినే మనము వానప్రస్థాశ్రమంగా చేసుకోవచ్చు, ధ్యాన ఆశ్రమంగా చేసుకోవచ్చు, ఒక యజ్ఞాలు యాగాలు నిర్వహించే యజ్ఞశాలగా, పర్ణశాలగా కూడా మనం తీర్చిదిద్దుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహం లేదు. నా పేరు శైలజ. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి ఆధ్వర్యంలో గురువు గారు అయినా నేను ధ్యానంలోకి రావడం జరిగింది. 21 సంవత్సరం అవుతుంది ధ్యానం చేయబట్టి. ఆనందం కోసం ధ్యానంలోకి వచ్చాను నేను. ఒకరోజు నేను 6 గంటలు కూర్చున్నాను, కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస. ఎంత ఆనందాన్ని పొందే అంటే అది ఒక బ్రహ్మానందం అనుకోవచ్చు, అది ఒక దివ్యానందం అనుకోవచ్చు. దాని వెనక మళ్ళీ 22 సంవత్సరాలు నా తపన ఉంది, నా వెతుకులాట ఉంది. అసలు ఏంటి, మనం ఎక్కడి నుంచి వస్తున్నాం, ఎందుకోసం వచ్చాం, మన పని ఏంటి, ఆనందంగా ఆరోగ్యంగా ఉండటానికి ఏం చేయాలి అని నేను వెతుకుతూ ఉన్నాను. అప్పుడు నాకు దొరికింది ఇది. ఒక్క 5 నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. ఒక కొంచెం టైం ఇచ్చారు నాకు. 5 నిమిషాలు నేను కూర్చోబెట్టే చెప్తాను నా విషయాలు కొన్ని. కళ్ళద్దాలు ఉన్న వాళ్ళు కళ్ళద్దాలు తీయండి, చాలా బాగుంటుంది ఇది. ఆనందం ఆరోగ్యం పొందుతున్నాను నేను. నాకు ఇప్పుడు 60 సంవత్సరాలు. ఎంత ఆనందం అంటే చెప్పలేని ఆనందాన్ని పొందుతున్నా, అది మాటలతో చెప్పలేము. మరి దత్త గృహ అని పెట్టారు. మరి స్వామి గారు కూడా ధ్యానము, ఆధ్యాత్మిక చింతనతో ఎన్నో బుక్స్ చదివి ఎంతో జ్ఞానాన్ని అందించి మరి ఈ మొక్కలు కూడా అన్ని ఔషధ మొక్కలు, మరి ఎన్నో వీటికి అన్ని పేర్లు కూడా పెట్టారు. 108 మొక్కలు అని చెప్పేసి చెప్తుంటారు. మరి ఇంత పెద్ద వాన ప్రసాశ్రమాన్ని మరి చక్కగా తీర్చిదిద్ది ఇక్కడ మనం అందరినీ సమావేశపరిచి ఎంతో ఆనందదాయకం ఇవాళ మనకి ఆయన విగ్రహ ఆవిష్కరణ. కాబట్టి ఆయన గారు ధ్యానం కూడా చేశారు, ఒక పెద్ద గొప్ప ధ్యాని కూడా అని చెప్పారు. కాబట్టి ఆయన ఆత్మ శాంతి కోసం మన కోసం మనం కూడా ఒక్క 5 నిమిషాలు ధ్యానం చేద్దాం. కళ్ళ
మాదిరాజు రామకృష్ణరావు గారు రెండవ కుమారుడు వినయ్ కుమార్ గారిని జిల్లా న్యాయమూర్తి మామూలు మురళీధరరావు గారు, జిల్లా న్యాయమూర్తి జగజీవన్ కుమార్ గారు సన్మానిస్తున్నారు. మాదిరాజు రామకృష్ణరావు గారి కుటుంబ సభ్యులను జిల్లా న్యాయమూర్తి జగజీవన్ కుమార్ గారు, మల్లా గారు.
I want to meet you sir అని రాసి పంపించారట. ఇది వీరు కోర్టులో ఉన్నప్పుడు మన
మన దగ్గరికి క్లయింట్ వచ్చినప్పుడు ఆ క్లయింట్కి న్యాయపరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు తెలిసిన మనకి న్యాయమైనటువంటి సమస్యలను క్షుణ్ణంగా వారికి చెప్పి వారిని ఈ కేసు లిటిగేషన్లోకి పంపించాల్సిందే తప్ప సాధ్యం కాని విషయాలని ఆ సాధ్యమైందని చెప్పి వారిని నమ్మించి చేయటం న్యాయవాద వృత్తికి సరైన కాదనేది వారి ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఎంతైనా ఉందని, వారు ఒక న్యాయవాద వృత్తితోటే కాకుండా ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి స్వాతంత్ర సమరయోధులతో కలిసి ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి ఈ దేశ స్వాతంత్రం రావడానికి వారు శాయశక్తుల కృషి చేయడంతో పాటు అదేవిధంగా రాజకీయంగా కూడా ముందుండి రాజకీయ సమస్యల్లో కూడా అనేక సందర్భాల్లో సరైన మన పూర్వీకులైనటువంటి పెద్దలకి అనేక రకాలైనటువంటి సలహాలు సంప్రదించినటువంటి చరిత్ర మన వనస్థాపన దత్తాత్రేయ వనప్రస్థాన వ్యవస్థ స్థాపకులు రామకృష్ణరావు గారు చేశారనేది మనందరికీ తెలుసు. మన మున్సిపాలిటీ, మన జిల్లాలో పంచాయతీ జిల్లా పరిషత్ ఏర్పడటానికి కానివ్వండి, తర్వాత మన ఈ కార్పొరేషన్ ఆనాటి మున్సిపాలిటీలో వారు వార్డు సభ్యుడిగా కూడా పనిచేసి ప్రజలకి అనేక రకాలైనటువంటి సేవలు చేయటం అనేది జరిగింది. ఈ రకంగా చూసుకుంటే వారి జీవిత చరిత్ర చాలా పరిపూర్ణమైనదనేది మనందరికీ గోచరిస్తుంది. వారి యొక్క నిస్వార్థ
నిస్వార్థాన్ని మనం గుర్తించినట్టయితే, ఏదైతే ఈ వనప్రస్థాన ఆశ్రమం ఏర్పరిచేటప్పుడు దీనికి కాంట్రిబ్యూషన్ లేకుండా ఆ కుటుంబం సంబంధించిన కాంట్రిబ్యూషన్ తోటే ఈ వనప్రస్థానాన్ని ముందుకు కొనసాగించాలని వారు ఏదైతే ఆశయంతో ఏర్పాటు చేశారో ఆ ఆశయంతో వారి కుటుంబ సభ్యులు కూడా అదే పద్ధతుల్లో అదే క్రమశిక్షణలో వారు నడుస్తున్న సందర్భం మనం చూసినట్టయితే ఈ కుటుంబాన్ని కానివ్వండి, వారి చరిత్ర, వారి జీవన విధానాన్ని కానీ మనం కనుక ఒకసారి పరిశీలించుకుంటే మనం ప్రశాంతంగా జీవించాలంటే కొన్ని సమస్యల్ని, కొన్ని త్యాగాలని చేయాలనేది వారి ద్వారా మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఆ విధంగా వారి జీవిత చరిత్రని మనం ఒకసారి చూసుకొని మనం కూడా ఏదో కొద్దిగా అయినటువంటి వాటిలో కొన్నిటినైనా మనం ఆచరించినట్టయితే సరైన మార్గంలో ముందుకు పోయి మన జీవితాన్ని కూడా సరైన పద్ధతుల్లో కొనసాగించడానికి తోడ్పడుతుందని ఆశిస్తూ ఈ.